మహాత్మా గాంధీ జ్యోతిరావు పూలే పాఠశాల అభివృద్ధికి అన్ని విధాలా కృషి చేస్తానని, ఈ పాఠశాల శాశ్వత భవన నిర్మాణానికి చర్యలు తీసుకుంటామని parvatipuram M L A Bonela Vijayachandra అన్నారు. parvatipuram మన్యం జిల్లా కేంద్రంలో జ్యోతిరావు పూలే వసతి గృహంలో MLA కుటుంబ సభ్యులతో దీపావళి వేడుకలను జరుపుకున్నారు. ఈ సందర్భంగా MLA మాట్లాడుతూ ఎప్పటిలాగే ఈ ఏడాది కూడా దీపావళి వేడుకలను మహాత్మా గాంధీ జ్యోతిరావు పూలే పాఠశాలలో జరుపుకోవడం ఆనందంగా ఉందన్నారు. తల్లిదండ్రులు లేని విద్యార్థుల మధ్య ఇటువంటి వేడుకలు జరుపుకోవడం ఎంతో సంతోషకరమన్నారు. జ్యోతిరావు పూలే శాశ్వత భవన నిర్మాణానికి అరవై లక్షల రూపాయలు మంజూరయ్యాయని, స్థల సేకరణ చేసి త్వరలోనే పనులు ప్రారంభిస్తామన్నారు. వచ్చే దీపావళి నాటికి ఈ భవన నిర్మాణం పూర్తి చేసి అందరికీ అందుబాటులోకి వచ్చే విధంగా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. అనంతరం MLA ఇంటి వద్ద కుటుంబ సభ్యులతో దీపావళి వేడుకలు ఘనంగా నిర్వహించారు.
ఎప్పటిలాగానే parvatipuramలో దీపావళి అంటేనే మేము ఖచ్చితంగా మన మహాత్మా బాలిక స్కూల్కి గర్ల్స్ హైకి వచ్చి ఎప్పుడు కూడా ఇక్కడే చేసుకునేది. లాస్ట్ ఇయర్ కూడా ఇక్కడే సెలబ్రేట్ చేసుకున్నాం ఈ పిల్లలతోనే. ఈరోజు కూడా కుటుంబ సమేతంగా ఇదే స్కూల్లో ఇంతమంది ఆడపిల్లలతో ఇప్పుడు వాళ్ళందరికీ ఒక ఫీలింగ్ ఉంటుంది, మేము చేసుకోలేకపోతున్నాం తల్లిదండ్రులతోని. అలాంటి ఆలోచన లేకుండా మేము ఉన్నామని చెప్పడానికే ఈరోజు ఈ పిల్లలతో ఈ దీపావళి సెలబ్రేషన్స్ కూడా చేసుకుంటున్నాం. అంతేకాకుండా రాబోయే దీపావళి కూడా వీళ్ళతోనే చేసుకుంటున్నాం. ఈ దీపావళి సందర్భంగా ఈ స్కూల్కి ఒక అరవై లక్షల శాంక్షన్ కూడా జరిగింది. నెక్స్ట్ ఇయర్ కల్లా మనం ప్రాపర్గా మీకు ఒక సొంత బిల్డింగ్ వచ్చే విధంగా ఆ ప్రణాళిక కూడా చేస్తున్నాం. అయితే స్థల సేకరణ జరగాల్సిన అవసరం ఉంది. ఒకసారి స్థలం సేకరిస్తే కొత్త బిల్డింగ్ మీ అందరికీ, అంటే ఇలాంటి ఇప్పుడు వర్షం వచ్చిన ఇబ్బంది పడుతున్నారు, అలాగే కొన్ని చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఆ ఇబ్బందులన్నీ పోవడానికి నెక్స్ట్ దీపావళి లోపు పిల్లలందరికీ ఒక అధునాతన సౌక సదుపాయాలతో ఖచ్చితంగా కొత్త బిల్డింగ్ ఇచ్చే అవకాశాన్ని మనం ప్రొవైడ్ చేస్తున్నాం తెలియజేస్తున్నాను.